Hi friends, welcome to Swapna collections and vlogs. ఈరోజు అయితే చేపల పచ్చడి అయితే చూపిస్తున్నానండి. ఎంతో టేస్టీ ఎమ్మీ చేపల పచ్చడి అయితే పక్కా కొలతలతోనైతే చూస్తున్నా. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, ఓకేనా? ఇగో నేనైతే 3 కేజీస్ చేపలు అయితే తీసుకున్నానండి. 3 కేజీస్ చేపలు తీసుకొని చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేపించిన. అది మనకైతే చేపల పచ్చడి కోసం అయితే చిన్న చిన్న పీసెస్ అయితే ఉండాలండి. దానికోసం అయితే నేను చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేపించిన. అలాగే ఒక 2-3 అవర్స్ అయితే ఆరబెట్టేసిన. దాంట్లో వాటర్, చేపల ముక్కల్లో వాటర్ అంతా ఇంకిపోయేలాగైతే నేను ఆరబెట్టేసిన. తర్వాత ఇంక ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ పైన అయితే నేను కడాయి పెట్టుకొని దాంట్లో అయితే ఒక హాఫ్ కేజీ వరకు అయితే ఆయిల్ అయితే పోసేసుకున్నానండి. హాఫ్ కేజీ వరకు ఆయిల్ అయితే పోసుకొని ఈ ఆయిల్ అనేది బాగా వేడి కావాలి. వేడి అయ్యేంత వరకు వెయిట్ చేసి, వేడి అయిన తర్వాత మనం చేప ముక్కలు అనేది కొన్ని కొన్నిగా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ చేప ముక్కలు అయితే మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. దానికోసం అయితే కొంచెం టైం అయితే పడుతుంది. మీరైతే స్టవ్ మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే పైన వరకు మాత్రమే మనకు ఫ్రై అవుతుంది, లోపల మాత్రం చేప మొత్తం మెత్తగా ఉండిపోతుంది. దానివల్ల పచ్చడి అనేది మనకు నిల్వ ఉండదు. 2-3 డేస్లో పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. అందుకోసమే స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోండి. ప్లీజ్ ఇప్పటి వరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? చూడొచ్చు, ఈ విధంగా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగైతే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేనైతే ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఇదే విధంగా మిగిలిన ముక్కలు మొత్తం కూడా మనం కొన్ని కొన్నిగా వేసి అయితే ఫ్రై చేసుకోవాలండి. నేనైతే మొత్తం పీసెస్ అయితే ఫ్రై అయితే చేసుకున్నాను. ప్లీజ్ ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా ఇది వీడియో యూజ్ఫుల్ అనుకుంటే మాత్రం షేర్ చేయండి. అలాగే ఎలా ఉందో వీడియో మాత్రం కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? చూడొచ్చు, ఈ విధంగా అయితే మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ మిగతా ప్రాసెస్ అయితే చూద్దామండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే మెంతులు తీసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే మెంతులు తీసుకొని ఇది కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రాసెస్ మొత్తం అయితే మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే చేసుకోండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి ఏంటంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడొచ్చు, మనకు మెంతులు ఫ్రై అయిపోయిన తర్వాత ధనియాలు అయితే నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే ధనియాలు అయితే తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు తీసుకొని ఇవి కూడా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేసేసుకోవాలండి. ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనకు ఫ్రై అయిపోయినాయి అంటే ఆటోమేటిక్గా స్మెల్ అయితే వస్తుందండి. దాన్ని బట్టి అయితే మనం అబ్జర్వ్ చేయొచ్చు ఫ్రై అయిందా కాలేదా అని. ఈ ధనియాలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర తీసుకున్నానండి. ఈ జీలకర్ర కూడా మనకు మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఇది కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇది కూడా తీసి అయితే పక్కకైతే పెట్టేసుకోవాలి. నేనైతే మొత్తం అన్నీ ఒకే మిక్సీ జాడీలో అయితే వేసేసుకుంటున్నాను. 1 by 2 1 by అయితే.
ఈ జీలకర్ర కూడా మనకైతే ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయినాక ఆవాలండి. ఆవాలు కూడా నేనైతే 2 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆవాలు తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు కూడా తీసుకొని ఆవాలు కూడా మనం మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. మనం మంచిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల కూడా ఫ్రై అయితే బాగా అవుతుంది. అప్పుడే మనకు పచ్చడి టేస్ట్ అనేది కూడా బాగా వస్తుందండి. ఈ విధంగా అయితే మనం ఆవాలు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా తీసి అయితే పక్కకు పెట్టేసుకొని మనమైతే అది మిక్సీ పట్టుకోవాలండి. పొడి అయితే మిక్సీ చేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. తర్వాత మనకి ఇంతసేపు మనం ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, చేప ముక్కలు ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్ మళ్ళీ పెట్టేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకోవాలి. నేనైతే ఒక గంట ఫుల్గా అయితే తీసుకున్నానండి. పెద్ద గంటెతోని ఫుల్ గంట అయితే తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో వేసి బాగా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి యూస్ఫుల్ అనుకుంటే మాత్రం షేర్ చేయండి. అలాగే పచ్చడి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా? చూడొచ్చు, మనమైతే ఇది కరివేపాకు కూడా వేసి అయితే ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయినాక మనం ఇంతసేపు మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఆవాలు మొత్తం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా మొత్తం అయితే వేసేయాలండి. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని చేసుకోవాలి ప్రాసెస్ అంతా. అది కూడా అయిపోయిన తర్వాత నేనైతే ఒక గ్లాస్ వరకు అయితే కారం తీసుకున్నాను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, అలాగే తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తగ్గించి అయితే తీసుకోవచ్చు. ఏ గ్లాస్తో మనం కారం తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు అయితే మనం సాల్ట్ అనేది తీసుకోవాలి. పర్ఫెక్ట్ సరిపోతుంది మెజర్మెంట్ అయితే. తర్వాత గరం మసాలా అండి, నేనైతే ఒక స్పూన్ వరకు అయితే గరం మసాలా వేసుకున్నాను. ఈ గరం మసాలా కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఇప్పటి వరకు అయితే చేప ముక్కలు ఉన్నాయి కదా, మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసి అయితే బాగా కలబెట్టుకోవాలి. మనకు ఇప్పుడు ఏమైనా ప్రాసెస్లో ఆయిల్ తగ్గినట్టు అనిపిస్తే మాత్రం కొంచెం ఆయిల్ అయితే హీట్ చేసుకుని అయితే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే కొద్దిగా ఆయిల్ అయితే హీట్ చేసి యాడ్ చేసుకున్న, ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది, సారీ. చూడొచ్చు, ఈ విధంగా అయితే మంచిగా కలుపుకున్న తర్వాత ఫైనల్ టచ్ అయితే లెమన్ అండి. నేనైతే 3 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. 3 నిమ్మకాయల లెమన్ వాటర్ అయితే తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే యాడ్ చేసా. చూడొచ్చు, ఈ విధంగా అయితే యాడ్ చేసి కలుపుకోవాలి. ఇంతే ఈరోజు చేపల పచ్చడి అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. పెట్టిన రోజు కంటే నెక్స్ట్ డే అయితే టేస్ట్ బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. బాయ్.